హాయ్ అండి అందరికి. మనమైతే రాజమండ్రి తాడితోట తూర్పు గేట్ ఎదురుగా వెంకటరమణ ఎక్స్పోర్ట్ లో ఉన్నామండి. ఈ క్రిస్మస్ సంక్రాంతికి మంచి మంచి ఆఫర్లు అయితే పెట్టారండి మన వెంకటరమణ ఎక్స్పోర్ట్ వాళ్ళు. ఈ షర్ట్ ఎంత అనుకుంటున్నారు? ఇది బ్రాండెడ్ షర్ట్ అండి. పెద్ద పెద్ద షోరూముల్లో మీకు 900 1000 రూపీస్ ఉంటుంది. ఈ క్రిస్మస్ సంక్రాంతి వరకు ఈ ఆఫర్లు అయితే ఉండబోతున్నాయి. ఇప్పుడు నేను చెప్తున్న ఆఫర్లు, ఈ షర్ట్ 800, 700 అనుకుంటున్నారా, 600 అనుకుంటున్నారా? కాదండి బాబు, కాదు. ఈ షర్టు ప్యాంటు కలిపి మనకి 650 రూపీస్ కి అయితే వచ్చేస్తున్నాయండి. చూడండి ఇలా
ప్యాంట్ కూడా 6 పాకెట్ కార్గో మేడం. ఇది 6 pocket cargo, linen fabric pant. Linen fabric pant అంటే తక్కువ ఉంటుంది మేడం. ఒక ప్యాంట్ వచ్చే 1000 పైన ఉంటుంది మేడం. సో ఏంటంటే సంక్రాంతికి క్రిస్మస్ కి ఓన్లీ పండగ వరకు ఉంటుంది ఆఫర్ ఇది. ఏ షర్ట్ అయినా ఏ ప్యాంట్ అయినా తీసుకోవచ్చు కస్టమర్స్ వచ్చి. సో ఇందులో ఆఫర్ లో మాత్రం మీకు 650 పడుతుందండి. షర్ట్ ప్యాంట్ కలిపి 650 పడుతుందండి.
కలిపి మీకు నచ్చిన సైజు షర్టు ప్యాంటు కలిపి
మీరు కెమెరాలో చూస్తున్నారు కాబట్టి మీకు ఫ్యాబ్రిక్ తెలియదు. సో మీరు కంపల్సరీ మా షాప్కి రండి, వచ్చి చూడండి, వచ్చి యూజ్ చేయండి.
ఇక్కడ అన్ని బ్రాండెడ్ ఉంటాయండి.
మీకు క్వాలిటీ నచ్చదని చెప్పే సమస్య ఉంటుంది మీకు. క్వాలిటీ కానీ కలర్స్ కానీ A to Z అన్ని సైజులు ఉంటాయండి.
జత 650.
28, 30, 32, 34, 36, 38, 40 సైజుల దాకా ప్యాంట్లు ఉంటాయి. Shirt L, M, L, XL, XXL అన్ని సైజులు ఉంటాయండి ఇందులో మీకు. క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుందండి. ఇది ఓన్లీ ఆఫర్ నిమిత్తం తెచ్చాం మేడం. ఇది ఇందులో నో అసలు లాభం.
ఇవి కూడా అంతే సేమ్.
ఇందులో కుర్తాలు ఉంటాయండి, కుర్తాలు ఉంటాయి, ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి, హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి.
ఇవన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయి అనమాట, మిక్స్డ్ ఐటమ్ అన్నమాట. జత మీకు 650 రూపాయలు ఏవైనా.
కస్టమర్ చాయిస్ మేడం. మీకు మామూలుగా ఒక కార్గో ప్యాంట్ ఎలా చూడండి, జనరల్ గా ఒక కార్గో ప్యాంట్ కొనాలంటేనే బయట 1000 రూపాయల దాకా ఉంది మేడం.
1000 1200 వరకు ఉంటుంది.
ఒక కార్గో ప్యాంట్ కొనాలంటేనే. సో మన వెంకటరమణ ఎక్స్పోర్ట్ ఏం చేస్తుంది అంటే సూపర్ ఐటమ్ చేస్తుందండి.
అవును.
మార్కెట్లో ఎవరెవరు ఏ షోరూమ్కి వెళ్ళినా కూడా ఈ రేట్ ఉంటుంది మేడం. జత 650 రూపాయలు అండి. స్టిచ్చింగ్ ఛార్జే ఉంది మేడం 500.
స్టిచ్చింగ్ కే 500 తీసుకుంటున్నారు.
సో ఇందులో కూడా చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది మీకు క్లాత్ కూడా.
ఇది షార్ట్ వీడియో కదండి, మేము కొన్ని మాత్రమే చూపించగలగబోతున్నాము. మీరు షాప్ కి వచ్చేస్తే మంచి మంచి ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఈ షాప్ కి సంబంధించి కింద లాంగ్ వీడియో కూడా ఇచ్చాను చూడండి. చిన్నపిల్లల బట్టలు అయితే చాలా తక్కువ ప్రైస్ నుంచి ఉన్నాయండి, 100 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. ఇవన్నీ బ్రాండెడ్ చూడండి. జత 650 రూపాయలండి.
షర్ట్స్ పార్టీ వేర్ అండి, పార్టీ వేరు, కాటన్ వేరు, లెనిన్ వేరు, అన్ని మొత్తం ఇలా ఫ్యాన్సీలోని అన్ని మోడల్స్ ఉంటాయి మేడం మీకు కస్టమర్స్ అన్ని చాయిస్.
అన్నీ ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
ఫ్రెష్ స్టాక్ అండి. ఓన్లీ క్రిస్మస్ పండగ సందర్భంగా పెట్టామండి ఆఫర్ ఇది, పండగ వరకు మాత్రమే.
ఈ ఆఫర్లని ఎవరు మిస్ అవ్వకండి. మంచి మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి కాబట్టి. అసలు జత మనకి 650 రూపాయలకి ఎక్కడా రాదండి, బ్రాండెడ్ కాబట్టి. నెక్స్ట్ వీడియోలో ఈ షర్ట్స్ అయితే పెట్టబోతున్నాము. నెక్స్ట్ షార్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.